ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈరోజు ఆదివారం. వచ్చే ఆదివారం వరకు మీ జాతకంలో మీ జీవితంలో ఉండేటువంటి మార్పులు తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదం కానీ, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదం కానీ, కృత్తిక ఒకటో పాదం అయినట్లయితే మీది మేషరాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ వారంలో గృహ నిర్మాణానికి సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా స్థిరాస్తి వివాదాలకు సంబంధించి దూరపు బంధువుల నుంచి అందిన సమాచారం ఊరటనిస్తుంది. ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా ఉంటాయి. నూతన వాహనం కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. భూ సంబంధిత క్రయ విక్రయాల్లో లాభాలు అందుకుంటారు. ఆరోగ్య విషయంలో చిన్నపాటి ఇబ్బందులు ఉన్నా అధిగమించి ముందుకు పోతారు. గృహమున వివాహాది శుభకార్యాలు చేయడానికి ప్రయత్నాలు జరుగుతాయి. వ్యాపార విస్తరణకు చేసే ప్రయత్నాలు మరింత అనుకూలంగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో పని ఒత్తిడి నుంచి ఉపశమనం కలుగుతుంది. విద్యార్థులు విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ వారం మధ్యలో ధనపరంగా ఇబ్బందులు ఉంటాయి. కావున ఈ మేషరాశి వారు కనకధారా స్తోత్రం పారాయణం చేయడం వల్ల అంతా శుభ ఫలితాలను పొందుతారు. స్వస్తి.